సెప్టెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా jarigedi ide. తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే సెప్టెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ ఆశ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే సెప్టెంబర్ పదమూడవ తారీఖు ఈ యొక్క శనివారం రోజున ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఎలాంటి మంచి ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏమిటో కూడా మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశి వారు చాలా అంటే చాలా ధైర్యవంతులు. ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. శుభయోగాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే వీరు ఏదైనా సరే చాలా యూనిక్గా ఆలోచిస్తూ ఉంటారు. అంటే చాలా కొత్తగా ఆలోచిస్తారు. వీరు ఏది ఆలోచించినా కూడా చాలా అంటే చాలా కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. అలానే వీరికి ఏదైనా ఒక్కటి అనుకుంటే ఖచ్చితంగా కూడా అది నెరవేరే వరకు శ్రమిస్తూనే ఉంటారు. చాలా ఎక్కువగా కష్టపడేటటువంటి తత్వం అనేది ఉంటుంది. వీరికి అనుకూలమైనటువంటి స్థితిగతులు ఎక్కువగా ఉంటాయి. అలానే వీరి చుట్టూ కూడా చాలా అనేక రకాలైనటువంటి అనుకూల పరిస్థితులు అనేవి ఉంటాయి. వీరికి కావలసినంత ఐశ్వర్యం కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే వీరి జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు అనేవి ఎదు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఆ ఒడిదుడుకులను మాత్రం ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా, ఎలాంటి కష్టాలు ఎదురైనా, ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే కానీ ఆ యొక్క సమస్యలు అన్నింటినీ కూడా దాటుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరికి చాలా తెలివితేటలు, చాలా ధైర్యం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి సెప్టెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజున హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగేది ఇదే. వీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక ఉద్యోగం, విద్యార్థులకి అంటే చదివి ఆల్రెడీ చదివి ఎన్నో ఉద్యోగాలకి అప్లై చేసి లేదా ఎగ్జామ్స్ రాసి వాటి కోసం రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా మంచి ఫలితాలు అయితే వస్తాయి. చాలా పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చి వీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని సాధించి తీరుతారు. ఖచ్చితంగా కూడా ఇది జరిగి తీరుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.